నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది, డైల్ your కలెక్టర్లో అంబేద్కర్. ఒకసారి ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులదేనని వాటిపై దృష్టి సారించాలని కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారు. కలెక్టర్లో శనివారం నిర్వహించిన డైల్ your collector కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలు ప్రస్తావించారు. వాటి పరిష్కారానికి వెంటనే ఆర్డీఓలు, తహసీల్దార్, ఎంపీడీఓలు, గ్రామీణ తాగునీటి సరఫరా విభాగం అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మరికొన్నింటిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తామని చెప్పారు. డిఆర్ఓ శ్రీనివాసరావు, విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులందరూ కూడా హాజరైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ ప్రధాన అంశం ఏం చెప్పారో ఒకసారి మనం చూద్దాం. ఆ విశ్రాంతి ఉపాధ్యాయుడు తెల్లం నుంచి గ్రామంలో తాగునీటి పైప్ లైన్లు తీసేయడంతో సమస్యలు నెలకొంది. ఎమ్మెల్యేకు చెప్పాం. పి అప్పల స్వామి కాలనీలో అరవై తొమ్మిది సెంట్ల విస్తీర్ణంలో ఉన్న అప్పన్న కోనేరు తవ్వించేశారు. దాన్ని కప్పేసి ఆక్రమణకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఇక్కడ విశ్రాంతి ఉపాధ్యాయుడు తెల్లం నుంచి కృష్ణ చెప్తూ ఉన్నారు. అయితే కలెక్టర్ ఎలా స్పందించారో చూద్దాం. గ్రామీణ నీటి సరఫరా విభాగం ఎస్ఈని పంపించి విచారణ చేయిస్తామంటూ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే vizianagaram Sonia నగర్లో టిడ్కో ఇల్లు గృహాలు పూర్తయినా నీటి సదుపాయం లేక గృహ ప్రవేశాలు చేయలేదని ఇక్కడ హరిబాబు చెప్తూ ఉన్నారు. వారంలోగా బోర్లు వేయిస్తాం అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. శ్రీకాకుళం రోడ్డులోని గృహ సముదాయంలో యాభై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. తాగునీరు, రోడ్డు సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నామని కాశీనాయుడు రాజా నుంచి చెప్తూ ఉంటే ఇక్కడ కలెక్టర్ ఎలా స్పందించారో చూద్దాం. మున్సిపల్ కమిషనర్ని పంపిస్తా, ఆయన సమస్య పరిష్కరిస్తామన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మూడేళ్లుగా సొంత వ్యవసాయ భూమిలో మొక్కజొన్న పండిస్తున్న పక్కనే శ్మశానం వల్ల నీరు కలుషితం అవుతుంది, న్యాయం చేయాలంటూ రామకృష్ణ గుర్లా మండలం నడుకూరు నుండి చెప్తే శనివారమే పరిశీలించి మీ సమస్య పరిష్కరించేలాగా అధికారులు ఆదేశిస్తాయన్నట్టు చెప్తూ ఉన్నారు. ఫోన్లో కలెక్టర్తో అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగం అవసరం. vizianagaramలోని ప్రధాన ఆసుపత్రిలో గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగం పరికరాల్లో లేవు. పేదలు విశాఖ కేజీహెచ్కు పరుగులు తీస్తూ ఉన్నారు. ఈ విభాగం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలన్నట్టుగా బాబామట్ట వేణుగోపాలరావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రభుత్వానికి ప్రతిబంధిస్తామన్నట్టు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. గ్రామంలోని రెండు కాలనీలో నాలుగు వందల కుటుంబాలు నివసిస్తున్న మురుగు కాలువలు, సీసీ రోడ్డు, తాగునీటి వసతులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాం. మౌలిక వసతులు కల్పించండి అంటూ ఆలమండ జామి మండలం నుంచి శ్రీరామ్మూర్తి ఈరోజు కలెక్టర్తో మాట్లాడారు. మధ్యాహ్నమే ఈఓపీఆర్డీని పంపించి ప్రతిపాదనలు పంపిస్తామన్నట్టుగా ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు. అలాగే రెవెన్యూ సమస్యలు కోకొల్లలు అంటూ డైల్ your collector ప్రోగ్రాంలో అయితే మాత్రము ఎక్కువ కలెక్టర్ దృష్టికి వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. డీ పట్టా ఇచ్చిన భూమిని అప్పగించలేదు, పట్టధర పాసు పుస్తకం ఉన్నా వన్ బి రావడం లేదన్నట్టు రాము రావివలస తెల్లమన్నని చెప్తూ ఉన్నప్పుడు తహసీల్దార్ ద్వారా ఈ విషయాన్ని కొనుక్కొని వన్ బి ఇప్పించేందుకు చర్యలు తీసుకుంటానని చెప్తూ ఉన్నారు. అలాగే ఒకసారి మందరాడ సంతకవిటి నుంచి డైలీ your collector ప్రోగ్రాంలో అయితే మాత్రం పాల్గొన్న వ్యక్తి ఏం మాట్లాడుతున్నారో దామోదరం చూద్దాం. నా ఆధార్ నెంబర్కు ఇరవై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమి లింక్ అయింది, దీనివల్ల నాకు నా పిల్లలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తించడం లేదు, లింక్ తీయించాలి అన్నట్టు చెప్తూ ఉన్నారు. అప్పుడు కలెక్టర్ దానికి సమాధానం చెప్పారు, సాంకేతిక సమస్య ఉండవచ్చు, చెక్ చేయించి లింక్ తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. రెండేళ్లుగా మా భూములకు సంబంధించి పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదు, బ్యాంకులు వ్యవసాయక రుణాలు ఇవ్వడం లేదు అని త్రినాథ ఎస్కోట నుండి పైడినాయుడు మాట్లాడారు. వెబ్ ల్యాండ్లో నమోదై ఉంటే దాన్ని పరిగణనలోకి తీసుకుని రుణాలు ఇస్తారు, సమస్య పరిష్కరించాలని తహసీల్దార్లు బ్యాంకులతో మాట్లాడాలని ఇక్కడ కల్ ఇక్కడ కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇది ప్రధానంగా అయితే మాత్రము డైలీ your collector ప్రోగ్రాంలో అయితే మాత్రము ప్రజలతో మమేకమవుతూ ఇక్కడ ప్రజా సమస్యల గురించి నేరుగా మాట్లాడడం జరిగింది. వాటి యొక్క ఉన్నత అధికారులకు వెంటనే స్పందించి వాళ్ళ యొక్క సమస్యలు ప్రజల సమస్యలు తీర్చడానికే ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా పనిచేయాలి. అలాగే ఇక్కడ కొన్ని అయితే పరిష్కరించడానికి ప్రభుత్వాన్ని కూడా గుర్తించి వాటి సమస్యలను ప్రభుత్వానికే నేరుగా వారి యొక్క ప్రతిపాదనలు పంపిస్తామని కలెక్టర్ చెప్పడం జరుగుతుంది. అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ నేరుగా ప్రజలతో మమేకమవుతున్నప్పుడే ఉన్నత కింద అధికారులు కూడా అప్రమత్తం అవుతూ ఉంటారు. ఎందుకంటే డైరెక్ట్గా కలెక్టరే ప్రజలతో మమేకమవుతున్నప్పుడు కింద శాఖ అధికారులు కూడాను ఖచ్చితంగా పని చేయకపోతే చాలా ఇబ్బంది పడతామన్నట్టుగా అప్పుడప్పుడు ఇలాంటి ప్రోగ్రాంలో ప్రజలు కూడాను ఇక్కడ చైతన్యం వస్తూ ఉంటుంది కలెక్టర్. ఎందుకంటే నేరుగా ఒక జిల్లా కలెక్టర్తో ప్రజలు మమేకమవుతున్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న అధికారులు అవ్వచ్చు, మండలంలో అధికారులు అవ్వచ్చు, నియోజకవర్గాల అధికారులు అందరూ కూడాను ఖచ్చితంగా పని చేయకపోతే మళ్ళీ వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయని అధికారులు కూడా ఇలాంటి భయాందోళన కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలతో మమేకమయ్యి వాటి యొక్క ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికే మనం ఉన్నాము అన్నట్టుగా ఇక్కడ దశ దిశ నిర్దేశం చేశారు డైలీ your కలెక్టర్లో అంబేద్కర్. అలాగే ఎక్కువ రెవెన్యూ సమస్యలు ఎక్కువ వస్తున్నట్టు తెలుస్తూ ఉన్నాయి. ఫోన్లో కలెక్టర్లు డైరెక్ట్గా నేరుగా ఆర్డీఓలు అలాగే తహసీల్దార్లు ఉన్నత అధికారులతో శాఖాపరమైన సమస్యలు రాకుండా చూడవలసిందిగా ఆదేశించినట్టుగా దశ దిశ నిర్దేశం మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి తోటపల్లిలోని ఒకసారి చీపురుపల్లి పార్వతీపురం చూద్దాం. తోటపల్లి రై రై జోరుగా కాలువల పనులు కొత్తగా ఎనిమిది మంజూరు. సంకుపాలెం బ్రాంచ్ కెనాల్లో పూడిక తీస్తున్న ప్లోక్లైన్. ఉమ్మడి విజయనగరం జిల్లాకు తోటపల్లి జలాశయం వరప్రదాయని. గత ప్రభుత్వం శివార ఆయకట్టుకు నీరివ్వలేదు. కూటమి ప్రభుత్వం అధికారులకు రాగానే అసంపూర్తి పనులు పూర్తి చేస్తాం. చీపురుపల్లిలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు ఇచ్చిన హామీ. తోటపల్లి ప్రాజెక్టుపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో కాలువలు పనికిరాని మొక్కలతో నిండిపోయాయి. ఐదేళ్లు ఆయకట్టు రైతులు భారీ స్థాయిలో నష్టపోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ మేరకు నాలుగు పాయింట్ డెబ్బై కోట్లు ఇవ్వడంతో కాలువల నిర్వహణ పనులు ప్రారంభమయ్యాయి. వీటితో పాటు రాష్ట్ర విపత్తుల స్పందన నిధులు రెండు పాయింట్ తొంభై మూడు కోట్లతో కొత్తగా ఎనిమిది పనులు మంజూరు చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
అయితే పార్వతీపురం డివిజన్లో మంజూరైన పనులకు టెండర్లు ఖరారు చేశాం. గుత్తేదారులకు ఒప్పందాలు చేసుకున్నారు. ఆయా పనులు వారే నిర్వహించాలి. వాటి వర్షాకాలం ప్రారంభమయ్యేలోపు పూర్తి చేయాలని సూచించాం. ఆయకట్ట రైతులకు సాగునీటి ఇబ్బంది లేకుండా చూస్తామన్నట్టుగా ఇక్కడ ఎస్సీ తోటపల్లి మన్మధరావు ఈఈ తోటపల్లి పార్వతీపురం డివిజన్ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. నిధులే నిధులు, తోటపల్లికి అయితే మాత్రము నిధులే నిధులు వచ్చాయి. గత ప్రభుత్వం అయితే మాత్రము చివరి వరకు కూడా సాగునీరు చివర సాగునీరు ఆయకట్ట రైతులకు ఇవ్వలేకపోయాం. అయితే ఇక్కడ నిధులన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి కాబట్టి గుత్తేదారులు కూడా మాట్లాడడం కాంట్రాక్ట్ కూడా తీసుకున్నారు. కాబట్టి సాగునీరు చివరి వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో నీరు ఇస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు నిధులైతే వచ్చాయి కాబట్టి గుత్తేదారులు అయితే మాత్రం వర్షాకాలం లోపు ఖరీఫ్ పంటలకైతే మాత్రం నీరు ఇస్తామన్నట్టుగా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గుత్తేదారులు ఇన్ని కోట్ల రూపాయలతో ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నప్పుడు కూడా చూస్తే ఆల్రెడీ ఋతుపవనాలు కూడా మారాయి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, చూస్తే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి చూడాలి ఎప్పటికైనా సరే. లేకపోతే అసలు ఖరీఫ్ పంటలకు చివరి వరకు రైతుకు సాగునీరు అందించగలదా అందించలేదా? తోటపల్లి నుంచి వచ్చే నీరైతే మాత్రం ప్రతి రైతుకి ఒక నీటి చుక్క అనేది రైతన్నకి సాయం చేయగలిగితే అన్న మూడు మూడు పూటలు కూడాను మూడు పంటలు కూడా పండించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు కోట్ల రూపాయలతో గుత్తేదారులతో పని చేపించగలిగితే మాత్రము చాలా సంతోషకరమే. అయితే చూడాలి, అతి తక్కువ సమయమే ఉంది. ఇప్పటికే వేసవి అయితే మాత్రం ఇంకా పూర్తయిపోతుంది. ఆల్రెడీ ఋతుపవనాలు వచ్చేస్తాయి, వర్షాకాలం కూడా వచ్చేస్తూ ఉంది. చాలా వరకు అయితే మాత్రం ఈ తోటపల్లి యొక్క పనులు అయితే మాత్రం జోరుగా మాత్రం పూర్తయితే మాత్రము రైతుకి మాత్రం రైతుకి చాలా సంతోషకరం. చివరి వరకు అయితే సాగునీరు వస్తే మాత్రం ఖచ్చితంగా రైతన్న సంతోషిస్తాడు అన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూ ఉంది. అలాగే నిధులే నిధులు ప్రతి దగ్గర కూడాను కోట్ల రూపాయలు అయితే మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను ఆదుకునే ఆదుకుంటున్నామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒక్కసారి విజయనగరంలోని ప్రధాన అంశం చూద్దాం. ఎంఎస్ఎంఈ పార్కులతో ఉద్యోగ అవకాశాలు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. అమరావతి రాజధానిలోని నిర్మాణంతో భావితరాలకు మంచి భవిష్యత్తు అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రమిస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. శనివారం విజయనగరంలో మంత్రి క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి యాభై ఎనిమిది వేల కోట్లతో సీఎం రూపొందించిన ప్రాజెక్టులను ప్రధాని నరేంద్ర మోదీ ఆవిష్కరించారన్నారు. గత పాలకులు రాష్ట్ర అభివృద్ధిని పట్టించుకోకుండా యువతకు భవిష్యత్తు లేకుండా చేశారని విమర్శించారు. అమరావతిలో IT tech హబ్లు అభివృద్ధి చేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోనూ ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయని చెప్పారు. ఇప్పటికే పదకొండు పార్కులు ప్రారంభమయ్యాయని, మరో ముప్పై తొమ్మిదికి శంకుస్థాపన చేశామని, ఇంకా నూట డెబ్బై ఐదు పార్కులు ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపారు. వీటి ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ఎంఎస్ఎంఈ పార్కులు జిల్లాలో బొండపల్లి మండలం కొండ కిందం, రామభద్రాపురం మండలంలో కొట్టక్కి, నెల్లిమర్లలో మైక్రో పరిశ్రమకు ఏర్పాటు కానున్నాయన్నారు. పరిశ్రమల కోసం స్థలాలు పొందినవారు వెంటనే ఏర్పాటు చేయకపోతే వాటిని రద్దు చేస్తామని మంత్రి హెచ్చరించారు. సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి శ్రీనివాస్ ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు, అమరావతి అయితే మాత్రం రాజధానితో భావితరాలకు మంచి భవిష్యత్తు ఇక్కడ పునర్నిర్మాణం జరుగుతూ ఉందని అయితే మంత్రి చెప్తూ ఉన్నారు. అలాగే విజయనగరం జిల్లాలో అయితే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ ఎం ఎంఎస్ఎంఈ పార్కులతో అయితే మాత్రం ఉద్యోగ అవకాశాలు విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం ఉద్యోగ అవకాశాలు నిర్మ ఇక్కడ అవకాశాలు కల్పిస్తాం. నిరుద్యోగత అనేది ఉండకుండా ఉపాధి అవకాశాలు కల్పించడానికి పెద్దపీట వేస్తాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా గతంలో అయితే మాత్రం ఉపాధి అవకాశాలు లేక వలస వెళ్ళిపోయేవారు. కానీ ఈ ఎప్పుడు IT హబ్బులు ఇవన్నీ కూడాను ఈ పార్కులు, తర్వాత చిన్న పరిశ్రమ, మధ్యతర పరిశ్రమలు అయితే మాత్రము ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలుపుతున్నట్టు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.